మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మన Telangana స్టైల్ మటన్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీ అండి. అందుకే నేను కొంచెం సూపు లాగా చేసినానండి. హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇది 1 కిలో మటన్ తీసుకున్నాండి. ఇప్పుడు కర్రీకి స్టార్ట్ చేస్తున్నాండి. హలో అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టినండి. కుక్కర్ వేడైంది, ఆయిల్ వేస్తున్నా. ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పడుతుందండి. మటన్ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక 2 ఇలాచీలండి, ఒక 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం చిటికెడే సాజీరా వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైపోతుందండి, ఇందులో వేసేస్తున్నా. 2 ఉల్లిపాయలు కట్ చేసిన మటన్కు, ఒక 4 పచ్చిమిర్చి, చిన్న మెంతి కట్ట, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తాను. చిటికెడు సాల్ట్ వేద్దామండి, ఉల్లిపాయ వేగాల. మీరు మా ఛానల్ చివరి వరకు చూడండి. ఈ మటను Telangana స్టైల్ మటన్ అండి. బగారాకు వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అండి 4. కొంచెం ఇంగువ వేస్తున్నానండి చిటికెడంతా. నేనైతే వేస్తాను, నాన్ వెజ్లో కూడా వేస్తాను, మీకు నచ్చితే మీరు వేయండి. మనకు ఇంత పుత్తి వేగితే చాలండి, ఉల్లిపాయ మగ్గితే చాలు. నేను ఇప్పుడు మెంతి వేస్తున్నాను. మెంతి పుదీనా అన్నీ వేస్తాం కదండి, వాటితో పాటు ఉల్లిపాయ కూడా వేగిపోతుంది. ఇప్పుడు పుదీనా అండి, కట్ చేసి పెట్టిన పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మంచి స్మెల్ చాలా బాగుంటుంది, కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగినాయండి. ఇప్పుడు నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. టీ స్పూన్ తోటి 1.5 వేస్తున్నానండి. ఇది కాస్త పచ్చి వాసన పోనిద్దాం. పసుపు వేస్తున్నానండి, టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ అవుతుంది ఇది. ఇది కాస్త వేగిన తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి ఒక 3-4 సార్లు కడిగి పెట్టినండి. ఈ మటన్ వేసేస్తున్నా. ఇవన్నీ వేగిపోయినాయి, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేగిపోయినాయి కదా, మెంతి గిట్ట. ఇప్పుడు మటన్ వేసేద్దాం. ఇప్పుడు మటన్ వేసి ఇలా కలుపుదాం కొంచెం. మటన్ పచ్చి వాసన పోయేదాకా మనము కలుపుతూ వేయించుకోవాలి.
హలో అండి, ఇది కొంచెం పచ్చి వాసన పోవాలండి. అప్పటి వరకు వేయించినాం కదండి. ఇప్పుడు మీరు చూడండి ఆయిల్ పేరింది. ఇలాంటి టైంలో మనం ఉప్పు కారం వేసుకోవాలండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నానండి, పడుతుంది. నేను టమాటాలు కూడా వేస్తానండి. టీ స్పూన్ తోటి 3 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. సాల్ట్ ఇది టీ స్పూన్ కొలతండి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ వేస్తున్నాండి. చూసిన తర్వాత వేస్తా తర్వాత సాల్ట్. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇందులో ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసినాక దీనికి సరిపడే అన్ని వాటర్ వేసి విజిల్ పెట్టేస్తా. విజిల్ పెట్టేటప్పుడు నేను ఎన్ని వాటర్ వేస్తున్నా అన్నది కూడా చూపిస్తాను మీకు. ఒక 5 మినిట్స్ ఇట్లా ఉడకనిద్దామండి. వెంటనే వాటర్ వేస్తే కారం కారం వస్తుంది కర్రీ. సిమ్ములో పెట్టి ఒక 2 సార్లు కలుపుదాం. కలిపిన తర్వాత వాటర్ వేద్దాం సరిపోయన్ని. ఇలా కొంచెం ఉడకనిద్దాం. చూడండి ఒక 5 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు మనం వాటర్ వేద్దాం అవసరం ఉన్నన్ని. ఇప్పుడు ఇది 3 గ్లాసులు అండి, లీటర్ వాటర్ వేసేస్తున్నా. కొంచెం సూప్ ఉండాలని వేసేస్తున్నా. మటన్ ఉడకాలి మనకు, కొంచెం మళ్ళీ సూపు కూడా ఉండాలి కదండి. అందుకని నేను లీటర్ వాటర్ వేసేస్తున్నా. మీరు మీ అందాజకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను విజిల్ పెట్టేస్తాండి. ఇందులో ఉప్పు కారమే వేసిన, నేను మసాలాలు ఏమి వేయలేదు. మటన్ ఉడికిన తర్వాత వేస్తా, అప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇది మటన్ ఉడికే వరకు మనం విజిల్ పెట్టేసుకోవాలండి. 3 విజిల్లు 4 అని కాదండి, ఒక 4 పెట్టేసి మటన్ చెక్ చేసుకోవాలి. అయితే ఓకే, కాకపోతే ఇంకొక విజిల్ పెట్టుకోవాలి. హలో అండి, ఇప్పుడు 6 విజిల్లు వచ్చినాయండి. మటను ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చూడండి, ఇగో మీకు తెలియాలని నేను చూపిస్తున్నాను. వేడిగా ఉంది, ఇలా ఉడికిపోయిందండి, ఉడికింది. మీకు తెలుస్తుంది అనుకుంటే చూస్తే. ఇగో ఇలా ఊడిపోతుంది చూడండి, వేడిగా ఉంది, ఇలా ఉడికింది. ఇప్పుడు ఇందులో టమాటా వేస్తానండి. టమాటా ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకు మటన్ ఉడికినాక వేద్దామని నేను అప్పుడు వేయలేదు. ఇప్పుడు ఇదే సమయంలో కొబ్బరి గసాలు వేస్తాను. ఇది కొబ్బరి గసాలు, కాజు, బాదం అండి. లైట్గా వేయించి చల్లారినాక పేస్ట్ చేసుకున్నా. ఈ పేస్ట్ను ఇందులో వేసేద్దాం.
ఒక టీ స్పూన్ ఫుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అప్పుడు ఏం వేయలేదు, అందుకని ఇప్పుడు వేసేస్తున్నా. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి మనము. గరం మసాలా అండి ఒక పావు స్పూన్, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. వేసి దీన్ని ఉడికిద్దాం. ఇంకా కొంచెం చిక్కబడాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉడకాలి కదా వేసిన మసాలాలని, అలాగే కర్రీ కూడా చిక్కబడాలి. హలో అండి, మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మన Telangana స్టైల్ మటన్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీ అండి. అందుకే నేను కొంచెం సూపు లాగా చేసినానండి. చిక్కటి సూప్ లాగానే ఉంది, మరీ పల్చగా కూడా కాదు. మీరు చూడండి, ఇలా బాగుంటుందని చేసిన. మీరు మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఏ రైస్కైనా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నదన్నది మీరు వీడియో కామెంట్ రూపంలో తెలియచేయండి.